సంగతి పిల్లలు లేనిది మీరు ఇవి గుసలాడుకునేంది చెప్పండి. ఇప్పుడు ఇద్దరు క్లారిటీ ఇవ్వండి.
ఏముంది, అయిపోయింది అంత, బ్రేకప్ చెప్పేసిండు కదా. ఇప్పుడు ఎంత 1 మంత్ ఏమో అయిపోయింది మరి మాకు బ్రేకప్ అయిపోయి కూడా.
అందుకే మరి వీడియోలో ఏం పెడుతుండ్రు ఏం కాదు నన్ను అడుగుతుండ్రు జనాలు, నేనేం సమాధానం ఇవ్వాలి ఊకే.
ఆ,
మొక్కిండు కదా, కాలు కూడా మొక్కిండు కదా వీడియోలల్లో. నువ్వు అట్లా అయినా కూడా మెదలేవా?
ఇంకేం చేయాలా?
ఇంకేం చేస్తారు నీకు? అట్లా మంచిగా అనిపిస్తుందా మీకు?
అట్లా బాధపడడం
ఇన్ని రోజులు కలిసి ఉండి విడిపోతే మంచిగా అనిపిస్తుందా చెప్పమ్మా?
ఇప్పుడు కలిసి ఉండి బాధపడడం కన్నా విడిపోతే అయిపోతుంది కదా. వేరే అబ్బాయిలతో అది ఇది మీకు మీ కొత్త తమ్ముడు దొరికిండు అది అని మాట్లాడి మౌనికతో వచ్చి అడగండి.
మీ సైడ్ ఎవరన్నా పెద్దవాళ్ళని రప్పి, నేను వచ్చినా కదా, నేను మాట్లాడతా వాళ్ళతో.
చెప్తున్నాడు కదా అంత క్లారిటీగా వద్దు అని చెప్పి వాడే
ఆ,
అద్దు అంటే కరెక్టా?
మమ్మీ నువ్వు
మీరు ఏమనుకుంటారు? మీరు ఇద్దరు నకర చేస్తుల్లా?
నాకు అనిపించిందని చెప్తున్నా కదా.
ఆడ ఫ్రెండ్స్ వాళ్ళందరూ అడుగుతున్నారు, చుట్టాలు నాన్నకట్టోళ్ళు ఇళ్ళల్లా. ఇష్టం చేసుకో, నాకు తెలియదు. ఇక నేనేం మాట్లాడాలి? నా మాట విన్నప్పుడు నాకు విలువ లేనప్పుడు ఇక్కడ ఉండేందుకు నేను మరి పిచ్చాను అక్కడ నుండి వచ్చి వీటికి? మీరు ఇష్టమైన డ్రామాలు చేస్తుంటే నేను ఇక్కడ ఊకో నరికి పారేస్తా.
నన్ను ఎందుకు పిలుస్తావు అంటే మీ మమ్మీ మాట్లాడితే నేను గమ్మునైపోతా అనుకుంటున్నావా?
నేను వినలే, అసలు నాకు తెలియదు. హలో గైస్, మీ అందరికీ ఈరోజు కెమెరా పెట్టడానికి ఏంటిదంటే దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ నుంచి మా మమ్మీ ఫస్ట్ నీతో మాట్లాడాలి, కెమెరా పెట్టు, మీరు ఏం చేస్తురు ఏందని అంటుంది. సో అందుకే కెమెరా పెట్టినా మమ్మీ మాట్లాడు, నువ్వు ఏం మాట్లాడాలనుకుంటారో అన్నీ మాట్లాడేసి.
మాట్లాడతా నాన్న. ఏం సంగతిరా మరి?
ఏం మంచిగా ఉన్నా ఇది?
నువ్వు మంచిగా ఉన్నావు కానీ లొల్లు లేని మరి ఏం కథ? మరి అమ్మాయికి ఫోన్ చేసినా రాకపాయ, 2 గంటలు అయితే చూడబట్టి
దానికి నాకెందుకు చెప్తున్నావు ఆమె గురించి? అసలు నువ్వు నన్ను అడగకుండా ఎందుకు పిలిచినావు?
రమ్మని చెప్పిన కదా నేను. నేను మాట్లాడితే నచ్చిన కదరా, నిన్ను అడిగేది ఏంటిదిరా? నేను మాట్లాడితే నచ్చినప్పుడు అమ్మాయికి నేను ఫోన్ చేసిన, సనా రా అని ఫోన్ చేసిన కదా, మరి రాకపాయే.
ఒరే ఏంది మమ్మీ మీరు? ఆమెను పిలిచి మాట్లాడుకో, ఆమెను పిలిచి నువ్వు మాట్లాడుకో, నేనున్నప్పుడు ఎందుకు? మమ్మీ నీకు చెప్పి నీకు అంత మంచిగా చెప్పిన క్లారిటీ ఆమెను తీసుకున్నాక నాతో మాట్లాడు మమ్మీ అని.
ఇద్దరు క్లారిటీ తీసుకుంటారా? కాదు నాని, నాని ఇద్దరిని ఒక ముందరనే మాట్లాడతా, సాటుకద్దు, నువ్వు ఆడా మీడద్దు గట్లా
సాటుకు వీటుకు నేను అనలేను, ఆమెతో మాట్లాడినాక నాకు చెప్పు అని చెప్పిన నీకు డేవానే. నువ్వు వీడికి వచ్చిన రోజే మనం నువ్వు అరుణాచలంలో మాట్లాడితే చెప్పినా, తిరుపతిలో మాట్లాడినా చెప్పినా, ఏడ మాట్లాడినా నేను చెప్పిన. నువ్వు ఆమెతో మాట్లాడినాక నాతో మాట్లాడు.
చెప్పినావు.
అక్కడ డోర్ తీసిన ఉంది నువ్వు మన లోలో.
రా, తీసే ఉంది రా.
చెప్పండి అత్తమ్మ.
నీకు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఎప్పుడు ఫోన్ చేసిన?
నేను అది పండుతో బయటికి వెళ్ళి ఉండే ఇద్దరు అట్లా అని చెప్పి ఇప్పుడు వచ్చిన.
నీకు మొన్న వంగ కూడా చెప్పిపోయినా వచ్చినాక మాట్లాడుతాను.
ఆ, మీరు వచ్చిరని నాకు తెలియదు కదా, మీరు పొద్దున ఫోన్ చేసిర్రు రమ్మని.
మరి ఏం సంగతి? ఈ లొల్లులు ఏంది, మీరు ఇవి గుసలాడుకున్నాడు ఏంది చెప్పుండ్రి. ఇప్పుడు ఇద్దరు క్లారిటీ ఇవ్వండి నాకు.
ఏముంది, అయిపోయింది అంత, బ్రేకప్ చెప్పేసిండు కదా.
దేనికి
దేనికి ఆయనకే తెలియదు, ఆయననే అడగండి.
నువ్వే ఇప్పుడు నువ్వు చెప్పినాక నిన్ను అడుగుతా.
ఏం లేదు అత్తమ్మ, మేము కొన్ని కొన్ని మాట్లాడుకున్నాం ఇద్దరం. అందులో ఆయనకి నచ్చదంట, నాకు నచ్చినట్టు నేను ఉంటా, నన్ను ఎవ్వరు ఆపొద్దు, నువ్వెవరివి నన్ను ఆపడానికి, నీకు నాకేమైనా పెళ్ళయిందా అది ఇది అని మాట్లాడింది. సరే పెళ్ళి కాలేదు కదా, నువ్వు నాకొద్దు, నీకు నచ్చినట్టుండు, నా లైఫ్ నేను చూసుకుంటా అని చెప్పిన, అంతే, ఆడికే అయిపోయింది.
ఎన్ని రోజులు మంచిగా ఉన్నారు, ఇప్పుడు నస్తలేరు వాళ్ళకు.
ఇప్పుడు ఎంత 1 మంత్ ఏమో అయిపోయింది మాకు బ్రేకప్ అయిపోయి కూడా.
అందుకే మరి వీడియోలో అవి ఏం పెడుతుండ్రు ఏం కాదు నన్ను అడుగుతుండ్రు జనాలు, నేనేం సమాధానం ఇవ్వాలి ఊకే. అందుకే వచ్చినా కదా క్లారిటీ ఇస్తే చెప్తాను, వాళ్ళ గురించి చెప్తున్నా కదా పబ్లిక్ ఇవ్వాలి కదా నేను కూడా. రేపు అంటారు వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, ఏం మాట్లాడతలే, పోతలే, చేస్తలే అంటారు. అవునా కాదా చెప్పులు మీరే. అటువంటిప్పుడు మీరు నాకు సమాధానం ఇవ్వాలి కదా, మీ ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడితే అయిపోద్దా? పెద్దలా ఉన్నాం కదా, చెప్పాలి కదా, దాని పరిష్కారం దొరుకుతుంది కదా మా దగ్గర.
ఆయన వినడు అత్తమ్మ, ఆయనకు నచ్చినట్టు ఆయన ఉంటా అంటున్నాడు. సరే మరి ఆయనకు నచ్చినట్టు ఆయన ఉన్నాడు అంతే.
అట్లా ఎట్లుంటాడు
అడగండి వాడిని.
చెప్పురా, ఏం చెప్పినావు?
నేను చెప్పినా నేను ఉండను, నేను ఉంటా ఏందో మాట్లాడని చెప్పిన, ఏం లేదు.
ఎక్కడ లేదు, నేను చెప్పిన అన్ని చెప్పిన తర్వాత లాస్ట్కి వద్దు అవసరం లేదు అది అని మాట్లాడి మళ్ళీ వచ్చి బతిమలాడితే నేను ఎందుకు ఉంటా, నాకు వద్దు.
ఉండకుండా నేను బతిలానా కాళ్ళు కూడా మొక్కి ఇంకేం చేయాలా?
నువ్వు కాలు మొక్కినా అని చెప్పొద్దు సాయి.
మొక్కిండు కదా, కాలు కూడా మొక్కిండు కదా వీడియోలల్లో. నువ్వు అట్లా అయినా కూడా మెలగలేవా?
ఇంకేం చేయాలా?
ఇంకేం చేస్తారు నీకు?
మొగోడు ఇంకా అంతకన్నా ఇంకా దిగజారితే ఇంకా గలీజ్ అనుకుంటారు బయట జనాలు చూసేటోళ్ళు.
నేను కూడా చాలాసార్లు కాలు మొక్కినా మంచిగా ఉండు అది ఇది అని అన్నీ చెప్పిన, అప్పుడు నువ్వు నా మాట వినలేవు కాబట్టి ఇప్పుడు నేను నీ మాట వినాలి అనుకోవట్లేదు, వినను.
ఇప్పుడు నేను చెప్తున్నా కదా నా మాట విను.
లేదు అత్తమ్మ వద్దు, నా లైఫ్ నేను చూసుకుంటా, ఆయన లైఫ్ ఆయన చూసుకుంటాడు. మళ్ళీ ఇప్పుడు కలిసి మళ్ళీ బాధపడడం,
అట్లా మంచిగా అనిపిస్తుందా నీకు? ఇన్ని రోజులు కలిసి ఉండి విడిపోతే మంచిగా అనిపిస్తుందా చెప్పమ్మా?
ఇప్పుడు కలిసి ఉండి బాధపడడం కన్నా విడిపోతే అయిపోతుంది కదా.
అదే నాకైతే అదే అనిపిస్తుంది.
పరిష్కారం అదేనా? నాకైతే కాదనిపిస్తుంది అది. అది కరెక్ట్ కానే కాదు. నీకు అనిపిస్తుంది రైట్ కాదు, అది తప్పు.
అసలు నువ్వు ఆమెకి ఎందుకు ఫోన్ చేసినావు, ఎందుకు పిలిచినావు? ఆమె మాట వినది, చెయ్యది.
ఎందుకైనా అది నీ చెంప వాళ్ళు కొడతా, అటు ఆమె చెంప వాళ్ళు కొడతా.
ఆమె గురించి నాకు తెలియదా?
ఊ లేదు ఆ లేదు నకరా చేస్తున్నా మీరిద్దరు.
లేదు ఇక.
మీకు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. ఏదున్నా నేను వచ్చిన కదా మాట్లాడేందుకు, సెట్ చేస్తానన్నా కదా. మీ సైడ్ ఎవరన్నా పెద్దవాళ్ళని రప్పి, నేను వచ్చిన కదా, నేను మాట్లాడతా వాళ్ళతోటి.
ఇప్పుడు ఎవరు వచ్చినా ఏం మాట్లాడతారు అసలు వాళ్ళతో?
నేను మాట్లాడతా, నేనేం మాట్లాడతా వింటారు వాళ్ళు. వాళ్ళు చెప్తారా తప్ప రైట్ అన్నది? మరిగా నేనేమంటే వీడికోడు కరెక్ట్ కాదు.
అయినా నాకు వద్దు అత్తమ్మ, నాకు నేను ఇంట్లోనే మంచిగా ఉన్నా ఇన్ని రోజులు.
వద్దనుకున్నావు, ఇన్ని రోజులు ఏం చేసినావు నువ్వు?
అదే కదా, నేను అందుకోసం ఆయన అడగట్లేదు, వదిలేసిన.
నేను అడుగుతూ నాకు సమాధానం ఇయ్యి.
అవును, నేను నీకు కూడా చెప్తున్నా, నాకు వద్దు, నేను ఇక్కడికి ఆపేద్దాం అనుకుంటున్నా ఇంకా రిలేషన్షిప్ అని.
అంటే అంతా నీ ఇష్టమేనా?
ఇప్పుడు నేను నా ఫ్యూచర్ కూడా ఆలోచించుకోవాలి కదా.
ఫ్యూచర్కి ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు నాకు ఆయన సెట్ అయితలేదు.
సెట్ ఎందుకు అయితే లేదు?
ఏమో తెలియదు. వాడు నేను చెప్పిన మాట వినడు.
అది నీకు తెలాలా?
వాడు నేను చెప్పిన మాట వినడు అంటాడు. వాడికి వాడిదే కావాలి, వాడికి వాడి ఎంజాయ్మెంటే కావాలి, తిరగాలి, అది ఇది చేయాలి అన్నప్పుడు నేను ఎందుకు ఇంకా ఉండి?
చెప్పురా నాన్న.
ఏంది మా చెప్పేది? నేను అన్ని మాటలు ఇచ్చిన,
ఆమె ఏమంటుంది?
ఇప్పుడు ఒక ఆడపిల్ల ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లా చూసుకోవాలి?
తిరగాను, అన్ని చేస్తా, అన్ని అట్లా ఉంటా అని చెప్పినాక ఇంకేం చేయాలని నేను చేయను కదా.
2 రోజులు చేస్తాడు అత్తమ్మ, 3 రోజులు మళ్ళీ అదే స్టార్ట్ అవుతుంది.
అయిపోయింది.
ఎందుకు నాకు వద్దు?
ఎందుకు అట్లా చేస్తున్నావురా?
ఈ ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు నేను అసలు ఎటన్నా తిరుగుతున్నానా?
నేనున్నావు తిరుగుతలేవచ్చు అంటారు నేను అన్నా కానీ కొడుకుని ఎందుకు
అవును, అదే నిజం మరి.
నువ్వు రాకముందు నుంచి 4-5 రోజులు ఆమె లేదు ఇంట్లో, ఎక్కనే లేదు.
వస్తున్నావు అంటారు.
ఆ రోజు ఇంట్లోకి నుంచి బయటకే వెళ్ళలేదు నేను.
నేను వెళ్ళిపోయినా, నేను ఇక్కడ కూడా ఉంటలే, వెళ్ళిపోయినా.
తిరిగా ఉండదు, అది ఆమె ఇష్టం, నాకు సంబంధం లేదు.
ఇక్కడ బట్టలు కూడా లేవు నావి. ఆయన ఉండొద్దని చెప్పిండు. మౌనిక కథలు పెట్టుకున్నావు, నువ్వే సపోర్ట్ చేస్తున్నావు, వేరే అబ్బాయిలతో అది ఇది, మీకు మీ కొత్త తమ్ముడు దొరికిండు అది అని మాట్లాడి మౌనికతో వచ్చి అడగండి. అందుకోసం వెళ్ళిపోయినా నేను.
చెప్పు.
చెప్పినా నా దగ్గర ఏం లేదు మాట్లాడనీకి. నేను మాట్లాడి మాట్లాడి సాధించుకున్నాను. నువ్వు మాట్లాడతాను పిలుచుకున్నావు, నువ్వు మాట్లాడు.
మీరిద్దరికి ఇట్లా మాట్లాడితే అసలు నాకే అర్థమవుతలేదు నేనేం చెప్పాలో. మిమ్మల్ని తిట్టుకో చెప్పాలా, కొట్టి చెప్పాలా, అసలు ఏమని చెప్పాలా, నాకేం అర్థమవుతలేదు అసలు. నేను వాళ్ళకి ఏం సమాధానం ఇవ్వాలా? చుట్టాలు అడుగుతుండ్లు, ఫ్రెండ్స్ అడుగుతుండ్లు, వాడకట్టి వాళ్ళు అడుగుతుండ్లు, అందరు అడుగుతారు పెళ్ళి చెయ్యవా, వీళ్ళు ఎందుకు ఇట్లా గొడవలు పడుతుండ్లు, అటు మామయ్యని కూడా అడుగుతుండ్లు. చెప్పు, ఇద్దరు సమాధానం ఇయ్యలు, ఒక్కళ్ళు కాదు, లేకుంటే ఇద్దరు
నేను నాకు సంబంధం లేదు, నేను చెప్పేస్తున్నాను నీకు ముఖం మీదనే. నేను మాట్లాడుకున్నా అయిపోయింది, నాకు వద్దన్నది నేను ఊరుకున్నా. నువ్వు పిలుచుకున్నావు, నువ్వు మాట్లాడుకో అంతే.
చెప్తున్నాడు కదా అంత క్లారిటీగా వద్దు అని చెప్పి వాడికే.
అద్దు అంటే కరెక్టా?
మమ్మీ నువ్వు
కరెక్ట్ అది చెప్పా.
నువ్వు
ఒకటే మాట ఓకే మాట్లాడితే నేను మనిషిని మాట్లాడుతున్నా, విలువ ఉందా లేదా నాకు
మరి మాట్లాడు మమ్మీ, నువ్వు నాతో కాదు ఆమెతో మాట్లాడుకొని నాకు క్లారిటీ తీసుకొని మాట్లాడు. నేను నీతో అప్పుడు మాట్లాడకపోతే నన్ను
చెప్పి. ఇక సైడ్ క్లారిటీ అడుగుతాడట నువ్వు ఇక చెప్పమ్మా సనా.
నాకైతే వద్దత్తమ్మ, నేను ఒకటే చెప్తా. ఇప్పుడు వాడు నన్ను యూట్యూబ్ లైఫ్ కూడా ఆపేద్దామని వాడు చాలా ట్రై చేస్తున్నాడు వాడు. అది కూడా వాడు ఊగే లొల్లిలు పెట్టుకొని అవి చేసుకొని తిరుగుకుంటా నాకు వద్దు, నాకు సెట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడు. కావాలంటే నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను తర్వాత చెప్తాను మీకు.
ఎన్ని రోజులు?
ఒక 2-3 నెలలు.
2-3 నెలల?
ఇప్పుడు నేను కూడా అన్నీ ఆలోచించుకోవాలి కదా.
నువ్వు 2 నెలలు టైం అడుగుతున్నావు వాళ్ళకి, కరెక్టా చెప్పు? మీరు ఏమనుకుంటున్నారు? మీరు ఇద్దరు నాకు ఎత్తుల్లా?
నాకు అనిపించింది నేను చెప్తున్నా అత్తమ్మ అంతే.
ఆడ ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ అడుగుతున్నారు, చుట్టాలు నాడకట్టోళ్ళు ఇళ్ళల్లా. నేను అందరు పరిచయం చేసిన కదా, అప్పుడు ఎందుకు వచ్చినావు మరి ఇంటికి? తెలియదా నీకు అది?
నాకేం తెలుసు వీడు ఇట్లా చేస్తాడని.
ఏ నీకు తెలియదారా? ఏమనుకుని వచ్చిండ్రు మీరు? అంతా మీ ఇష్టమేనా? పిచ్చిదానికి కొడుతుంది మీకునా? నేను చెప్తే మీరు వింటట్లేరు కదా. మామయ్యతో మాట్లాడుకుంది మరి ఇక అత్తడు కదా రప్పియాలి మరి. 2 నెలలట 2 నెలలు చెప్తే అర్థం చేసుకోవాలి. ఏదన్నా ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు మీకు మీరే. మేము ఉండేందుకు ఇక్కడ? చెప్పు, చెప్పురా రే.
నేనేం చెప్పాను మా, నేను మీరు దేనికన్నా నేను రెడీ, నాకేం తెలియదు.
ఏయ్ నువ్వు మాట్లాడు.
నేను చెప్తున్నా అత్తమ్మ, నాకు 2-3 నెలలు టైం ఇవ్వండి, నేను అప్పుడు చెప్తా అని చెప్పి.
ఏం చెప్తావు? 2-3 నెలలు బందే, టైం లేదు ఏం లేదు.
అయితే నాకు వద్దు వాడు అంతే, ఇంకా దాని తప్ప ఏం చెప్పను.
అద్దాడు అద్దు, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, నాకు తెలియదు ఇక. నేనేం మాట్లాడాలి? నా మాట విన్నప్పుడు నాకు విలువ లేనప్పుడు ఇక్కడ ఉండేందుకు నేను మరి? పిచ్చాను అక్కడ నుండి వచ్చింది వీడికి. నేను వచ్చిన కదా మాట మాట్లాడుతున్నా మళ్ళా బుద్ధి లేదా? అన్నం తింటలేవా? మరి అక్కడ నుండి వచ్చింది మరి మా కొరకే కదా మరి. కొంచెం మాట్లాడితే మాట్లాడరాదా మంచిగా? అర్థమవుతలే నేను మాట్లాడే మాటలు. నేను అందరికీ చెప్పుకున్నాడు పెళ్ళి చేస్తా, నా కోడలు నా కోడలు ఫంక్షన్లో ప్రతి ఒక్కరు పోతే ఎటు ఓ అందరు అడుగుతారు. నేనేమని చెప్పాలి వాళ్ళకి? సమాధానం ఏమి ఇవ్వాలా? నేను ఇట్లా వేసుకోవాలా? ఇట్లా ఉన్నాయని నేను అట్లా వేసుకోను. నేను ఎప్పుడు ఇట్లనే ఉండాలా, అర్థమైందా? మీ తలెత్తుకుంటట్టే ఉండాలా, నేను కూడా తలనే ఎత్తుకోవాలా. అంతేగాని మీకు ఇష్టం ఉన్నట్టు చేస్తాంటే నేను ఊరుకున్నాను. ఇద్దరికి చెప్తున్నా నేను, సాయి సానా సాయి సానా, అర్థమైందా? ఒక్కరు లేదు ఒక్కరు లేరు.
సాయి సన కాదు, సాయి సాయే సన సననే. నువ్వు ఉండు మనం సాయి సన అంటావేంది?
అంతే. ఏ గవ్వని లేవు, దవడలు ఒరుగుతాయి. ఊకో రకం ఇటు లేదు అట్లేదు అట్లేదు ఇట్లేదు, ఇద్దరు ఒకటే, అర్థమైందా? మీరు ఇష్టమైన డ్రామాలు చేస్తుంటే నేను ఇక ఊకో నరికి పారేస్తా.
నాకు సమాధానం 2 నెలలు కాదు, నాకు వెంటనే కావాలి. లేకుంటే వాళ్ళని పిలిపి నేను మాట్లాడకపోతే ఇటుకెళ్ళి నేను రానొచ్చిన, నేను ఊకుకే రాను మీ దగ్గరికి. ఇక నాకు విలువ లేనప్పుడు నేను ఇక్కడ ఉండను ఉండా. చెప్పు నాకు ఏదన్నా ఒకటి అర్థమైందా మీ ఇద్దరికి?
నువ్వమ్మా నువ్వు
పోగాదు, నాకు కోపం రానేదా నీకు అర్థమవుతుందా? మెల్లమెల్ల మాట్లాడితే అసలు వినకుండా అవుతుండ్రు. పోని పోని చిన్నపిల్లలు కదా అనుకుంటే మీరు ఎట్లకెట్లు వెళ్ళినా మీకు బుద్ధి లేదు. జల్ది ఎప్పుడు నాకు ఏదన్నా ఒకటి మీ అమ్మ మీ.
నాకు అర్థం కాదు, నువ్వేదైనా మాట్లాడుకోవాలి, నన్ను ఎందుకు పిలుస్తావు అంటే మీ మమ్మీ మాట్లాడితే నేను గమ్మునైపోతా అనుకుంటున్నావా
నేను వినలే, నాకు అసలు నాకు తెలియదు నిన్ను పిలిచిందని.
నువ్వు?
సన్నాన్నతో మాట్లాడకు, నీకు మంచిగా చెప్తున్నా.
అరే చెంప వలగొడతాను ఇది అంటావు అది ఇది అని చెప్పి నువ్వు వీడియో ఎట్లా అప్లోడ్ చేస్తావో చూస్తా.
అరే గిరే అన్నావు అనుకో మెడకాయ కోస్తా.
ఇది పెట్టినట్టు కాదు, నేను కూడా కొడతా నెక్స్ట్ వీడియో.
ఆ?
వేస్ట్ కాడు ఎక్కడ నువ్వు పని పాట లేదా నీకు?